ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాలు, మండల కేంద్రాల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. ఈ నెల నాలుగో తేదీన జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశంలో కార్మిక వర్గానికి మేలు చేసేటటువంటి నిర్ణయాలు ఈ సంవత్సర కాలంలో ఏమి చేయకపోయినా కార్మిక వర్గానికి కీడు చేసేటటువంటి నిర్ణయాల్ని రాష్ట్ర కేబినెట్ లో చేసినందుకు నిరసనగా ఈ రోజు ఈ నిరసన తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా పద్దెనిమిది వందల ఎనభై ఆరులో పోరాటాల ద్వారా సాధించుకున్నటువంటి, ప్రాణ త్యాగాల ద్వారా, రక్తార్పణం ద్వారా సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పని విధానాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం నాలుగో తేదీ కేబినెట్ లో పది గంటలకు పెంచడం జరిగింది. అదేవిధంగా భారతదేశంలో మహిళలకు స్వేచ్ఛ లేనటువంటి పరిస్థితుల్లో భారత ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి మహిళలందరూ కూడా రాత్రిపూట విధిగా డ్యూటీలు చేయాలనేటటువంటి నిర్ణయాన్ని చేయడం జరిగింది. అదేవిధంగా గతంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ఉన్నప్పటికీ కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా కింద స్థాయిలో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులు, స్కీమ్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు వాళ్ళందరూ కూడా అందేటటువంటి, కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం స్కీము ఏ ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా ఈ యొక్క పేదలకు అందనందువల్ల ఈ రోజు లక్షలాది మంది అమ్మఒడి పథకానికి దూరం కావాల్సినటువంటి పరిస్థితులు వచ్చినాయి. రేపు గృహ గృహ గృహాలకు సంబంధించి కానీ లేకపోతే ఇతరితర సంక్షేమాలు ఏవి కూడా అందలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని ఈ రోజు మేము కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూడా మరి నిర్ణయం తీసుకుని సంక్షేమ పథకాలు కార్మికులందరికీ అందేటట్లు చూడాలని, వర్తింప చేయాలని, మహిళలకి తమ ఇష్టమైతే తప్ప లేకపోతే నైట్ డ్యూటీ చేయొద్దని, ఎనిమిది గంటల పని విధానమే కొనసాగించాలి, పని గంటల పది గంటల పని విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి ఈ రోజు డిమాండ్ చేస్తూ ఈ కార్మికులందరూ కూడా నిరసన తెలియజేస్తున్నారు. భవిష్యత్తులో ఈ యొక్క డిమాండ్స్ ని రాష్ట్ర ప్రభుత్వం పరిష్కారం చేయకపోతే రేపు పెద్ద ఎత్తున ఆందోళనలు కూడా సంసిద్ధం కాబోతా ఉన్నాం అనేటటువంటి విషయాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ నేపథ్యంలోనే గత ఏడెనిమిది సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం ఈ పని గంటల విషయంలో గాని, మహిళల విషయంలో గాని, కార్మికులకు ఉన్నటువంటి మరి చట్టాలు గాని వీటన్నిటికీ వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాం. నలభై రెండు కార్మిక చట్టాలు రద్దు చేశారు. ఆ రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తెచ్చారు. ఆ నాలుగు లేబర్ కోడ్లు కూడా ఈ యొక్క పది గంటల పని విధానం ఉంది. ఆ నాలుగు లేబర్ కోడ్లో కార్మిక శాఖ నిర్వీర్యం చేశారు. ఆ నాలుగు లేబర్ కోడ్లో కార్మికులకు ఏవో ప్రయోజనాలు లేవు, కార్పొరేట్ శక్తులకు ప్రయోజనాలు మాత్రమే ఉన్నాయి. అందుకని గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నటువంటి వాటిని నరేంద్ర మోడీ అడుగులు మడుగులు వచ్చేటటువంటి ఈ కూటమి ప్రభుత్వం, బీజేపీ అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏవి కూడా ఈ ఎనిమిది గంటల పని విధానం మార్పు గాని, మహిళల విషయంలో గాని ఈ విషయంలో జోక్యం చేసుకోవాలా. మరి వీళ్ళకి ఎందుకంత తొందర వచ్చిందో, ఈ ఒక కోయల ముందే కూసిందని ఆ ప్రభుత్వాల కన్నా ముందే వీళ్ళు ఈ చట్టాలు అమలు పరిచేదానికి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ నిరసన తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఈ పెద్ద ఎత్తున ఆందోళనకి సమాయత్తమవుతామని తెలియజేస్తున్నాం. రావులపల్లి రవీంద్రనాథ్, AITUC రాష్ట్ర అధ్యక్షులు.